దేవీ నవరాత్రుల్లో త్రిశక్తుల అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందటానికి, అష్టైశ్వర్యాలను సిద్ధింపజేసుకోవటానికి ఐశ్వర్య త్రిశక్తి పూజను ఏ విధంగా నిర్వహించాలో నేటి పరిహారాలు పరిష్కారాలు అనే అంశంలో పరిశీలిద్దాం. దేవీ నవరాత్రుల సందర్భంగా మీ గృహంలో పూజా మందిరంలో పూజాపీఠం మీద 3 తమలపాకులను ఏర్పాటు చేసుకోవాలి. ఆ 3 తమలపాకుల మీద 3 పసుపు ముద్దలను ఉంచాలి. ఒక్కొక్క తమలపాకు మీద ఒక్కొక్క పసుపు ముద్దను ఏర్పాటు చేసుకోవాలి. అలా 3 తమలపాకుల మీద 3 వేరువేరు పసుపు ముద్దలను ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి పసుపు ముద్దకు కూడా పై భాగంలో ఎడమవైపు కుడివైపు 3 చోట్ల బొట్లు పెట్టాలి. మొదటి పసుపు ముద్దను మహాకాళీ స్వరూపంగా, రెండవ పసుపు ముద్దను మహాలక్ష్మి స్వరూపంగా, మూడవ పసుపు ముద్దను మహాసరస్వతి స్వరూపంగా భావిస్తూ ప్రత్యేకమైన రవిక వస్త్రాలను ఆ పసుపు ముద్దల దగ్గర ఉంచాలి. మొదటి పసుపు ముద్ద దగ్గర నీలం రంగు రవిక వస్త్రాన్ని, రెండవ పసుపు ముద్ద దగ్గర గులాబీ రంగు రవిక వస్త్రాన్ని లేదా ఆకుపచ్చ రంగు రవిక వస్త్రాన్ని, మూడవ పసుపు ముద్ద దగ్గర తెలుపు రంగు రవిక వస్త్రాన్ని ఏర్పాటు చేయాలి. ఆ తర్వాత 3 పసుపు ముద్దల దగ్గర 3 ప్రత్యేకమైనటువంటి దీపాలు వెలిగించాలి. ఇత్తడి ప్రమిదలు లేదా మట్టి ప్రమిదలు 3 తీసుకొని ఆ మూడింటిని 3 పసుపు ముద్దల దగ్గర ఉంచాలి. ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. ప్రతి ప్రమిదలో కూడా 3 ఒత్తులు వేయాలి. ఆ 3 ఒత్తుల్లో ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకో ఒత్తి ఉత్తరం వైపు, మూడో ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలా దీపాలు వెలిగించాలి. 3 ప్రమిదల్లో కూడా పచ్చకర్పూరం పొడి చేసి ఆ పొడి చల్లాలి. అలా దీపాలు వెలిగించిన తర్వాత మొదటి పసుపు ముద్దకి పుష్పాలతో అక్షింతలతో పూజ చేస్తూ ఓం మహాకాళికాయై నమో నమః అని 21 సార్లు చదవాలి. రెండవ పసుపు ముద్దకి పుష్పాలతో అక్షింతలతో పూజ చేస్తూ ఓం మహాలక్ష్మ్యై నమః అని 21 సార్లు పఠించాలి. మూడవ పసుపు ముద్దకి పుష్పాలతో అక్షింతలతో పూజ చేస్తూ ఓం మహాసరస్వత్యై నమః అని పఠించాలి. అలా 21 సార్లు మంత్రం పఠించిన తర్వాత కర్పూర హారతి ఇచ్చి 3 పసుపు ముద్దల దగ్గర బెల్లం ముక్క నైవేద్యాలు సమర్పించాలి. పులగ నైవేద్యం సమర్పించాలి. 3 పసుపు ముద్దల దగ్గర తమలపాకుల్లో వక్కలు ఉంచి తాంబూలం సమర్పించాలి. దీన్నే ఐశ్వర్య త్రిశక్తి పూజ అనే పేరుతో పిలుస్తారు. దేవీ నవరాత్రుల సందర్భంగా ఏ రోజైనా సరే ఈ ఐశ్వర్య త్రిశక్తి పూజను నిర్వహించినట్లయితే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతుల సంపూర్ణమైన అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను సిద్ధింపజేసుకోవచ్చు.